హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయ పచ్చడి పట్టుకున్నాం ఫ్రెండ్స్. మామిడికాయలని ముందుగా శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ముక్కలు కట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, నీట్గా కొంచెం కడిగి ఆరబెట్టాలి. తుడిసి ఒక రెండు గంట గంటన్నర ఆరబెడితే పచ్చడి బాగా నిలవ ఉంటుంది అన్నమాట. మనకి నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. శుభ్రంగా ముక్కల్ని మళ్ళీ తుడుచుకోవాలి మనం. తుడుచుకున్న తర్వాత పోపుకి కొంచెం తాలింపు వేసాను అనమాట. ఆయిలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, ముందుగా మెంతులు ఆవాలు వేయించాను ఫ్రెండ్స్. ఏపి మిక్సీ బట్ట పొడి, ఆయిలు, విజయ శనగ నూనె, పల్లీలది అయితే ఇదైతేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఆయిల్ కేజీ ప్యాకెట్ పోసాను నేను. కాయలు పది కాయలు ఫ్రెండ్స్, ఇంతంత సైజు కాయలు పది. కారం నేనైతే కొలతలు వేయను ఫ్రెండ్స్, రుచికి సరిపడా వేసేసుకుంటా. సరిపడా కారం. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పే అది మెంతిపిండి, ఆవపిండి, ఎల్లుల్లిపాయలు, చిటికెడంత పసుపు, కొంచెమే ఫ్రెండ్స్ పసుపు, తగినంత ఉప్పు. నేనైతే కొలతలే వేయను ఫ్రెండ్స్, నాకు నచ్చినట్టు అంతలా వేసేస్తా. మీరైతే కొలతలు వేసుకొని వేసుకోండి. నాకైతే తెలుసు కాబట్టి నేను ఎప్పుడూ పడుతూనే ఉంటా ఫ్రెండ్స్. మామిడికాయలు వచ్చినప్పుడల్లా మామిడికాయ పచ్చడి పడుతూనే ఉంటాం మేము. అన్నీ బాగా కలుపుకోవాలి. అలాగా ముక్కగా పట్టిన దాకా బాగా కలపాలి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే ఎన్నెన్నో వీడియోలు అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
అన్నట్టు మొన్న ఉసిరికాయ పచ్చడి పెట్టా ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా చేసావా? ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. మొన్న ఉసిరికాయ పచ్చడి కూడా పట్టా ఫ్రెండ్స్ నేను. సూపర్ ఉంది ఫ్రెండ్స్. నువ్వు పండి వెళ్తా అంటుంది ఫ్రెండ్స్. కొంచెం అంతా ఉప్పు వేసా.
అంటే సరిపోయింది గ్రేవీకి, కానీ కొంచెం ముక్కకు పట్టాలి కదా అని మళ్ళీ కొంచెం కారం సాల్ట్ వేసా ఫ్రెండ్స్. ఆయిల్ అయితే తెల్లారి మళ్ళీ కేజీ ప్యాకెట్ పోసా ఫ్రెండ్స్. ఉదయం మళ్ళీ చాలకపోతే కొంచెం వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకొక పావు కేజీ పైనే తాలింపు వేసా ఫ్రెండ్స్. అంటే ఆయిల్ కొంచెం కాగనిచ్చి లైట్గా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, ఎల్లుల్లిపాయ పేస్ట్ కూడా వే అంటే ఎల్లుల్లిపాయలు కచ్చాబచ్చాగా పట్టి వేసా ఫ్రెండ్స్. కొన్ని ఏమో ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలు అలా ఒలిసి వేసాము, కొన్ని ఏమో మిక్సీ పట్టేసాం ఫ్రెండ్స్. అదిగో కొంచెం మిక్సీ పట్టి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్.
మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్
ఆయిల్ చాలా పోతే మళ్ళీ కొంచెం వేసా ఫ్రెండ్స్.
కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, మా వీడియోల్ని కొంచెం ఫాలో చేయండి ఫ్రెండ్స్. యూసే రావట్లేదు, ఎంత కష్టపడినా ఉపయోగం ఉండట్లేదు ఫ్రెండ్స్. కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ క్లాస్ mass.
మరొక వీడియోతో మేము.